Maruti Swift Dzire VXI petrol plus CNG approval. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ జయశంకర్ భూపాలపల్లి నుండి పెట్టారు. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకే అన్న, వీడియోకి వెళ్దాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడవచ్చు. మనకు తెలంగాణ స్టేట్ జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ టేకుమట్ల మండల్ నుండి అన్న మనకు Maruti Swift Dzire VXI petrol plus CNG approval. But పోతే సెకండ్ ఓనర్ అన్న, సింగిల్ ఓనర్ నుండి సెకండ్ ఓనర్కి అయింది. బట్ పోతే total company paint 100% non accident car, only 1-2 pieces bumpers touch-ups అని స్క్రాచెస్ వల్ల 100కు 200% నాన్ యాక్సిడెంట్ కార్ అంటున్నారు. ఓకేనా? 2011 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. టైర్స్ అయితే 85 to 90% tyres ఉన్నాయి. 89,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. పెట్రోల్ ప్లస్ సిఎన్జి రెండు వర్కింగ్ ఉన్నాయి. ఆర్టీఏ అప్రూవ్డ్ ఉంది అంటున్నారు. కార్ అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది, సింగిల్ ఎన్పి కూడా పెట్టుబడి లేదంటున్నారు. అసలు ఇలా వస్తే అలా చూసుకుని వెళ్ళిపోతారని చెప్తున్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. 2011 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. 89,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. పెట్రోల్ ప్లస్ సిఎన్జి రెండు వర్కింగ్ ఉన్నాయి. ఓకేనా? మంచి మైలేజ్ వస్తుంది అంటున్నారు. కార్ అయితే తెలంగాణ స్టేట్ జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ టేకుమట్ల మండల్ టేకుమట్లలో అయితే ఉంది. 89,000 మాత్రమే తిరిగింది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ 280 అన్నారు, 275 అన్నారు. మనమైతే 2,65,000, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. డన్. యాక్చువల్లీ మనం ఇంకా కొంచెం తక్కువ పెట్టేవాళ్ళం, బట్ పోతే ఏంటంటే దీంట్లో సిఎన్జి ఉందన్న, సిఎన్జి అంటే మంచి మైలేజ్ వస్తుంది. రీడింగ్ కూడా తక్కువనే తిరిగింది, 89,000 మాత్రమే తిరిగింది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందంటున్నారు. ఓకేనా? బట్ పోతే చూడొచ్చు, ఇంజన్ సైడ్ కూడా అఫ్రాన్ లెగ్ పీస్లో టోటల్ ఒరిజినల్ ఉన్నాయి. ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు, ఒరిజినల్ ఉంది బాడీ. చూస్తే మాత్రం ఇస్పెటర్ అంటున్నారు. కార్ అయితే అలా ఉంది, చూడొచ్చు. షోరూమ్ స్టిక్కరింగ్ కూడా ఉంది ప్రతి ఒక్క పార్ట్ మీద. కార్ అయితే ఇది petrol plus CNG approval, Maruti Swift Dzire VXI అన్న, power steering, all power window, AC chilled ఉంది, లోపల లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, 90% టైర్స్ ఉన్నాయి, 89,000 కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. ఓకేనా? కార్ అయితే ఇది అన్న. ఇంకా కార్ది వీడియో కూడా తీసి పెట్టిర్రు, ఆ వీడియో కూడా మీకు నెక్స్ట్ లైవ్ వస్తుంది. కార్ అయితే ఇది. దీని ప్రైస్ 2,65,000లో నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం, ఓకే అన్నారు. 2,65,000లో నెగోషియబుల్. కొంచెం ముందు డెంట్ ఉంది, బంపర్ చూడొచ్చు, బట్ బాడీ చూడొచ్చు, అఫ్రాన్లు లెగ్ పీసులు టోటల్ ఆల్ బాడీ పెయింట్ మొత్తం ఒరిజినల్. ఒక బంపర్ ఒకటి టచ్ అప్ అయింది, అది కూడా స్క్రాచెస్ వల్ల. ఓకేనా? బట్ చూడొచ్చు సైడ్ బాడీ, లోపల ఇంటీరియర్ కూడా చూడొచ్చు. సీట్లు మాత్రం 80%, 70-80% సీట్ కండిషన్ ఉంది. చూడొచ్చు పిల్లర్లు కానివ్వండి, ఏదైనా సరే డోర్లు గీర్లు ఎటువంటి రస్ట్ లేదు, ఏమీ లేదు. చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసిర్రు. పెట్రోల్ ప్లస్ సిఎన్జి. ఓకేనా? లెదర్ సీటింగ్ ఉంది చూడొచ్చు. 2011 2026 వరకు ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. బాడీ చూడొచ్చు ఎంత ఒరిజినల్ ఉందో, చాలా ఒరిజినల్ ఉంది అంటున్నారు.
కార్ ఇది చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. 2011, 2026 వరకు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సెల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 కార్లు పెడుతూనే ఉంటా. ఓకేనా? ఓకేనా? రైట్ ఉంటా. బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్.